LEADERS NEWS కి స్వాగతం. సీఎం చంద్రబాబుకి లేఖ రాసిన ముద్రగడ పద్మనాభరెడ్డి అధికార దాహం తీర్చుకోవడం కోసం సూపర్ 6 హామీల తుఫాను సృష్టించి అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలు అమలు చేయలేక చేతులెత్తేయడం మీలాంటి సీనియర్ రాజకీయ నేతలకు తగునా? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ దొంగ సూపర్ 6 హామీల గురించి తలుచుకుంటే భయమేస్తోందని సొల్లు కబుర్లు చెప్పడంలో మీకు మీరే సాటి. వీటిని అమలు చేయాలంటే కోట్లాది రూపాయల నిధులు కావాలన్న సంగతి మీకు తెలియదా? తెలిసి అబద్ధాలు చెప్పి ఎందుకు ఓట్లు వేయించుకున్నారు? మీరిచ్చిన అబద్ధాల హామీలు అమలైతే పేద ప్రజల యొక్క జీవితాలు బాగా ఉంటాయని అందరూ అనుకున్నారే, వారికి ఆ ఆనందం లేకుండా అవి గుర్తుకు రాకుండా ప్రజల దృష్టి మార్చడానికి మీరు పక్కచూపులు చూసి తిరుపతి ప్రసాదం పైన, రెడ్ బుక్ పైన, అరాచకం పైన, తప్పుడు పోస్టింగుల పైన ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి హామీలు గుర్తుకు రాకుండా చేయడం మీకు వెన్నతో పెట్టిన విద్య బాబు గారు.
మ్యాటర్ అంతా ఫస్ట్ భాగంలోనే వచ్చింది సార్.
ఈ సైజు టైప్ చేసిన సైజు కొంచెం పెద్దది.